Hi friends, welcome to Anjani Anju channel. గురజాల దగ్గర ఉన్న దైద బిలం అండి. ఇక్కడికి వచ్చాము మేము, శివరాత్రి రోజు వచ్చాము. ఇక్కడ ఈ కొండలో, కొండ గుహలో ఆలయంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం శివుడు స్వయంభూగా శివలింగం రూపంలో వెలిశాడని భక్తులు ఇక్కడ చెప్తున్నారు. కార్తీక మాసం ప్రతి సోమవారం ఇక్కడ బాగా జనం వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారట. కృష్ణానదిలో స్నానాలు చేసి ఆ తడిబట్టలతోనే తొమ్మిది వందల మీటర్లు నడిచి వచ్చి ఈ అమరలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటారంట. మేము లోపలికి వెళ్ళే ముందే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాము. అలాగే ఏకదంతుడు విఘ్నేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకొని మేము గృహలోకి అడుగు పెడుతున్నాము. దండి వెళ్దాం. అమరలింగేశ్వర స్వామి వారి దేవాలయం ఇది గుంటూరు జిల్లా గురజాల్లో పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న పులిపాడ దగ్గరలో ఉన్న దైద మార్గంలో ఉన్న ఈ శైవ క్షేత్రం. ఈ క్షేత్రంలో అగస్త్య మహర్షి తపస్సు కోసం ఇక్కడ ఉండేవారని చెప్తున్నారండి. నూట ఇరవై సంవత్సరాల క్రితం పులిపాడు గ్రామస్తులు ఇక్కడ పశువులు కాచుకుంటూ ఉండగా అక్కడ మంత్రాలు వినిపించినాయట. దాంతో శబ్దం వచ్చిన దిశగా వెళ్ళగా బ ఈ బండరాళ్ల మధ్యలో ద్వారం కనిపించిందంట. దాంతో తాడు కట్టుకొని ఈ బెల్హ లోపంలోకి ప్రవేశించి చూడగా అక్కడ శివయ్య కనిపించారంట. లింగాకారంలో శివయ్య కనిపించారంట. అప్పటి నుంచి ఇక్కడ అమరలింగేశ్వర స్వామిగా భక్తులు ఈ క్షేత్రంలో పూజ చేసుకుంటూ ఉన్నారు. ఫస్ట్లో సన్నగా ఉండేదంటండి. తర్వాత ఇది మొత్తం చక్కగా అటు ఇటు చెక్కి వెళ్ళటానికి వీలుగా లైట్లు, ఫ్యాన్లు, ఏసీలు పెట్టారు. నాకు ఫస్ట్ భయం వేసింది, అమ్మో శివరాత్రి ఇంత జనంలో లోపల ఊపిరాడదేమో అని. కానీ లోపలికి వెళ్ళినాక అసలు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఇక్కడ స్వామి కోరిన వరాలు తీర్చే కొంగు బంగారం అని భక్తుల విశ్వాసం అండి. సోమవారం రోజున కృష్ణానదిలో స్నానం చేసి తడిబట్టలతో ఈ లింగాకారాన్ని తాకి కృష్ణానది జలాలతో అభిషేకించి ఆ రాత్రి నిద్ర చేస్తే ఎంతటి కోరికైనా తీరుతుంది అని చెప్పి అక్కడ చెప్తున్నారండి. అయితే మేము శివరాత్రి రోజున వెళ్ళటం వలన మేము స్వామివారిని తాకలేకపోయాము. చాలా మంది జనం ఉండటం వలన ఎవరిని స్వామి దగ్గర దాకా కూడా వెళ్ళనివ్వలేదండి. ఇదిగోండి మీకోసం స్వామివారి దర్శనం. విడి రోజులైతే చక్కగా స్వామివారిని మనం అభిషేకం చేసుకోవచ్చండి. జనం ఉన్న రోజుల్లో అయితే ఇబ్బంది. చక్కగా విడి రోజులు వెళ్ళి హ్యాపీగా స్వామివారి దర్శనం చేసుకొని రావచ్చు. మన చేతులతో మనం పూజ చేసుకోవచ్చు.
ఈ అమరలింగేశ్వర స్వామిని దర్శించడానికి కొంచెం కష్టంతో కూడుకుందండి. లోపలికి వెళ్ళేటప్పుడు అది కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అటు నుంచి బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ అమ్మవారు ఉన్నారు, అక్కడ కొబ్బరికాయలు అవి కొడుతున్నారు. బయటికి రిటర్న్ వేరే దారండి, వెళ్ళే దారి వేరు, రిటర్న్ వచ్చే దారి వేరన్నమాట. అంతేకాదండి, ఇక్కడ లోపల పెద్ద నందీశ్వరులు ఉన్నారండి. ఆయన అసలు లోపలికి ఎలా వచ్చారు అనేది అర్థం కాలేదు. వీడియో తీయటానికైతే అవ్వలేదు. ఒక ఫోటో తీసాను చూడండి, వెనకమాల కనిపిస్తూ ఉన్నారు నందీశ్వరులు. అంత పెద్ద నందీశ్వరులు లోపలికి ఎలా వెళ్ళారు అది నాకైతే మిస్టరీగా అనిపించిందండి. ఎందుకంటే గుహ ద్వారం చాలా చిన్నది కదా, బయటకు వచ్చే ద్వారము చిన్నదే, లోపలికి వెళ్ళే ద్వారము కూడా చిన్నదే. అందుకే మీరు కూడా ఒకసారి వెళ్ళి చూసి ఆ ఆనందాన్ని, ఆ అనుభూతిని మీరు కూడా పొందండి. తప్పకుండా వెళ్తారు కదా. ఇది మాటల్లో చెప్పడానికి అవ్వట్లేదండి ఆ అనుభూతిని మీరు కూడా పొందితేనే మీకు తెలుస్తుంది. ఇది రిటర్న్ వస్తున్న దారండి. ఇలా మెట్లెక్కి బయటికి రావాలి. ఇదిగోండి మెట్లు ఎలా ఉన్నాయో చూడండి. కొంచెం ఇబ్బంది అయినా కూడా ఒక్కసారి వెళ్ళి చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదిగోండి ఇలా కొండ మధ్యలోంచి అదే గుహలోంచి చక్కగా బయటకు వచ్చేటప్పుడు కొంచెం వంగి నిదానంగా రావాల్సి ఉంటుంది. ఇదొక చక్కటి మర్చిపోలేని మెమరబుల్గా మిగిలిపోతుందండి. మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి, దర్శనం చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.